Ramya గారు గుంటూరు నివాసులు మరియు hyderabadకు వచ్చి అమ్మ ఆసరా అనాథ వృద్ధులకి మరియు నెలకి సరిపోయే గ్రాసరీస్ డొనేషన్ ఇవ్వడం జరిగింది.
అండ్ రమ్య మేడం గారికి చెప్పిన వెంటనే స్పందించి గుంటూరు నుంచి ఇక్కడ వరకు వచ్చిర్రు.
ముందుకు వచ్చి ఇట్లా
వాలంటీర్‌గా చేసేవాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు.
అలా వచ్చి అన్నదానాల రూపాన కానీ ఇట్లా గ్రాసరీస్ ఇట్లా తేజ తమ్ముడు కూడా బాగానే సపోర్ట్ చేస్తారు.
హుహుహు.
మేము అట్లయితే ఇట్లా రైస్, దొడ్డు రైస్, మామిడికాయ పచ్చడి అట్లా పెట్టి నడిపించాము.
ఓకే.
రోజు బియ్యం రోజు బియ్యం పడుకోవడానికి కూడా ప్లేస్ లేని పరిస్థితి.
హ్మ్. బెడ్స్ అవి.
బెడ్స్ అన్నీ అరేంజ్ జరిగింది.
ఈరోజు అమ్మ ఆసరా అనాథ వృద్ధాశ్రమానికి మానవ సేవయే మాధవ సేవే లక్ష్యంగా 65 మంది నిరాశ్రయ వయోవృద్ధులకి ఆకలి తీర్చడానికి రమ్య గారు గుంటూరు నివాసులు మరియు hyderabadకు వచ్చి అమ్మ ఆసరా అనాథ వృద్ధులకి మరియు నెలకి సరిపోయే గ్రాసరీస్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. మరియు రమ్య మేడం గారు తేజ గారి ఆధ్వర్యంలో ఈ గ్రాసరీస్ డొనేషన్ చేసినందుకు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ, రమ్య గారు అడగగానే మరి ఇక్కడ నీడుందనగానే ఈ అనాథలు కాదు వీళ్ళందరూ తల్లిదండ్రులు భావించి హక్కున చేర్చుకొని ఈరోజు కడుపు నిండా అన్నం పెట్టాలన్న ఒక సంకల్పంతో ముందుకు వచ్చి నెలకి సరిపోయే గ్రాసరీస్ డొనేషన్ చేస్తూ మరియు మాకు సహాయ సహకారాలు అందిస్తున్న రమ్య గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ, మరియు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ సంవత్సరం తలపెట్టిన అన్ని పనులు విజయం లభించి ఆధ్యాత్మికంగా వ్యక్తిగతంగా మీరు ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ మీకు ఎన్నటికీ తరగని ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖశాంతులను ఇవ్వాలని ఆ భగవంతుని వేడుతూ మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ వీరందరి తరపున కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ముక్కోటి దేవతల దీవెనలు, 65 మంది ఆశీస్సులు కూడా మీకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ వీరందరి తరపున కూడా thank you Ramya గారు, thank you Teja గారు, thank you అండి, thank you madam మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
నాది కన్నా కూడా మీది చాలా ఎక్కువ మేడం. చాలా స్ట్రగుల్స్ చేసి ఇంతమందిని ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చి వాళ్ళందరినీ ఒక చోట పెట్టి ఒక రోజు అన్నం పెట్టడానికే ఆలోచిస్తారు ఎవరైనా కూడా. ఇంతమందిని మీరు కేర్ చేస్తున్నారు. దట్టు ఎక్కడెక్కడోలో ఒకళ్ళు తీసుకొచ్చి జాయిన్ చేసింది కాదు. జీరో మీతో కంపేర్ చేసుకుంటే I'm zero. ఇంతమంది అమ్మమ్మలు, తాతయ్యలు, అమ్మలు, నాన్నలు అందరినీ ఒక చోట పెట్టి మిమ్మల్ని చూసుకుంటున్నారు కదా. ఈ మేడంకి ఎన్ని చెప్పినా తక్కువే madam. No words about you. Thank you so much. దేవుడు నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు నేను గొప్పగా ఫీల్ అవుతున్నాను. సర్వీస్ చేస్తున్నాను, బట్ నాకు తేజ గారి ద్వారా ఈ మంచి అవకాశం వచ్చింది. మీ అందరినీ కలుస్తున్నాను, ఇంకా ఫ్యూచర్లో కూడా కలుస్తాను మళ్ళీ మళ్ళీ. అందరికీ చాలా thanks అండి నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చినందుకు. Thank you so much. తనకు మంచిది. ఎవరు తీసుకొచ్చారు? బాగా చూసుకుంటారా? బాగా చూసుకుంటారు. ఇంట్లో వాళ్ళే చూసుకోవట్లేదు ఈ మధ్య.
భార్య చనిపోయిన.
ఆయుష్మాన్ సకల బలసిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు.
నా పేరు విజయలక్ష్మి. అమ్మ ఆసరా అనాథ వృద్ధాశ్రమం దీన్ని రన్ చేయబట్టి 10 ఇయర్స్ కంప్లీట్ అయినది. ఈ 10 ఇయర్స్ నుండి మరియు తేజ తమ్ముడు ఆశ్రమానికి నాకు ఒక సొంత తమ్మునిలాగా ఉంటూ ఏ కష్టం వచ్చినా నేనున్నా నన్ను ముందుకు వస్తూ ఆశ్రమానికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మరియు గ్రాసరీస్ పరంగా, బట్టల పరంగా, రెంట్ పరంగా ఎన్నో రకాలుగా సహాయ సహకారం అందిస్తూ మరి వీళ్ళందరూ నా తల్లిదండ్రులను భావించి మరి వీళ్ళందరినీ హక్కును చేర్చుకొని మరియు నేనున్నానని ముందుకు వస్తూ మాకు అన్ని కష్టాలలో తోడు ఉంటూ మరియు ఫోన్ చేయగానే కాదనకుండా మరి ఏ అవసరాలు ఉన్నా తీరుస్తూ మరియు కొడుకులాగా ఆశ్రమానికి ఒక పెద్ద కొడుకులాగా భావిస్తూ మరియు మాకు ఎన్నో సహాయ సహకారాలు అందిస్తున్న తేజ గారికి, వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే వారి ఛానల్కి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మరియు తమ్ముడు ఎంతో మందికి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ మరియు ఎక్కడ నీడుంటే వాళ్ళకి పబ్లిక్లోకి తీసుకెళ్ళి మరియు ప్రతి ఒక్కరి ఆకలి తీరుస్తూ, ప్రతి ఒక్కరి కష్టాలు తీరుస్తూ, సహాయ సహకారాలు అందిస్తూ, సపోర్టుగా ఉంటూ ఇంత మంచి తమ్ముడు ఉన్నందుకు కూడా మరి మా వాళ్ళ తరపున కూడా వారికి తేజ గారికి మరొక్కసారి వీళ్ళందరి తరపున కూడా thanks చెప్తూ మరియు వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. Thank you Teja, thank you, thank you నాన్న.
సో హాయ్ అండి, నమస్తే అందరికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మగారికి నిజంగా కాలు మొక్కిన తక్కువనే. నేను ఫస్ట్ టైం ఒక బర్త్డే ఫంక్షన్ చేయడానికి వచ్చిన. అంటే మనం వెళ్ళిన ప్రతి జాగాలో ఏదో ఒకటి మిస్టేక్ ఉంటుంది, కానీ ఇక్కడ చాలా జెన్యున్గా ఉంది. ఈవెన్ నేను హెల్ప్ చేద్దామని చాలాసార్లు అనుకున్నా, కానీ హెల్ప్ చేసే స్టేజ్లో నేను లేను. అండ్ రమ్య మేడం గారికి చెప్పిన వెంటనే స్పందించి గుంటూరు నుంచి ఇక్కడ వరకు వచ్చిర్రు. అండ్ తన మేడం గారు ఏంటంటే, మేడం ఇలా సిచ్యువేషన్ ఉందని చెప్పగానే వచ్చినారు, తన వంతు తను సాయం చేశారు. అండ్ అమ్మగారికి నేను ఎప్పటి నుంచో అమ్మనే పిలుస్తాను, ఇప్పటి వరకు నాకు అమ్మ పేరు తెలియదు 10 years నుంచి, ఎందుకంటే తను చేసే పని అట్లుంది. సో నేను అమ్మలాగా పోలుస్తా. దయచేసి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు ఎవరైనా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, సో ఫుల్ అడ్రస్ మెన్షన్ చేస్తున్నాము, అందరు హెల్ప్ చేయండి వచ్చి. అండ్ శివన్న చాలా మంది ఇక్కడ ఇట్లా వాలంటీర్గా చేస్తుంటారు సొంత ఫ్యామిలీ లాగా. అండ్ వీళ్ళు ఎవరో పిల్లలు తెచ్చి వదిలేసిన వాళ్ళు కాదండి, రోడ్ సైడ్ ఉన్న వాళ్ళు. వీళ్ళకి కొంచెం మెంటల్ కండిషన్ కూడా బాగాలేదు, ఎంతో మంది అర్ధరాత్రుల్లో వెళ్ళిపోతుంటారు, నిద్రలేస్తుంటారు. సో మన ఇంట్లో ఇద్దరు ముగ్గురిని హ్యాండిల్ చేయాలంటేనే చాలా కష్టం. సో అలాంటిది అమ్మగారి టీము ప్రతి ఒక్కరిని హ్యాండిల్ చేస్తున్నారు. ఒకరు కడుపు నొప్పి, ఒకరు నెత్తి నొప్పి వస్తుంటుంది. అండ్ రమ్య మేడం గారు ఇలా వచ్చి హెల్ప్ చేయడం నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. మేడం ఎలా అనిపిస్తుంది మేడం గారు చేసే సేవ మీకు?
నోట్స్ అండి, మేము చేసేది నథింగ్. ఇంకా మేడంతో కంపారిజన్ చేసుకుంటే ఎక్కడో ఉంది, ఒక 10,000 కావాలి, 15 కావాలి, 20 కావాలని చేస్తున్నాం. కానీ అది డబ్బు పరంగానే చేస్తున్నాం. కానీ ఒక మనిషిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వాళ్ళకి కావాల్సిన ఒకళ్ళని కాదు 60 మెంబర్స్ని చూడటం అంటే అది చిన్న విషయం కాదండి. అందులో మెంటల్ డిజార్డర్ అంటే వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకి తెలియదు ఒక్కొక్కసారి. అలాంటి వాళ్ళని మీరు చేస్తున్నారంటే really hats off madam. As a woman మీరు ఇంత చేస్తున్నారంటే మాలాంటి వాళ్ళందరికీ మీరు ఇన్స్పిరేషన్ మేడం. ఇక్కడికి వచ్చినందుకు నాకు కూడా చాలా గ్రేట్గా అనుకుంటున్నాను. ఇన్ని ఇయర్స్ నుంచి సర్వీస్ చేస్తున్నాను, కానీ టు బీ ఫ్రాంక్లీ ఇట్లాంటి అమ్మలకి నాన్నలకి మన వంతు ఒక చోట తీసుకొచ్చిన వాళ్ళకి మనం హెల్ప్ చేయడం అనేది చాలా గొప్ప విషయం అండి. మనం ఎక్కడెక్కడో బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటాం, రెస్టారెంట్స్కి వెళ్తాం, ఒక 5K 10K spend చేస్తాం. అదే బర్త్డే వచ్చి ఇక్కడ సెలబ్రేట్ చేసుకొని వీళ్ళందరికీ అమ్మలు, నాన్నలు, తాతలు, అమ్మమ్మలు అందరికి కూడా మనతో ఉన్నాము, మన ఫ్యామిలీతో ఉన్నాం అన్న భావన అనేది కలుగుతుంది. నా వైపు నుంచి కూడా రిక్వెస్ట్ అండి, ఇలాంటి వాళ్ళని కంపల్సరీగా మనము డైరెక్ట్గా చేయకపోయినా ఇండైరెక్ట్గా అయినా వీళ్ళకి సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా.
అందరూ ఆడవాళ్ళకి ఈ ధైర్యం రాదండి. ఇంత ధైర్యంగా వచ్చి ఇంతమందిని తీసుకొచ్చి ఒక చోట పెట్టి చేసే అంత ధైర్యం ఉండదు. Madam, once again hats off madam. No words, అసలుకి మీ గురించి మాట్లాడటానికి నాకు వర్డ్స్ కూడా లేవు. మిమ్మల్ని చూసి ఇంకా మేము నేర్చుకోవాలి.
సో లాక్డౌన్లో అయితే చాలా చాలా స్ట్రగుల్ అయినారు అమ్మగారు. నేను కళ్ళతో చూసినా కానీ మేము ఏం చేయలేని పరిస్థితి. అండ్ ఈ మధ్యకాలంలో చాలా మంది హెల్ప్ వెళ్తున్నారు, ఒక రైస్ ప్యాకెట్ బనానాస్ ఇచ్చి 100 వీడియోలు చేస్తున్నారు. సో వీళ్ళకి వీడియో చేసే నాలెడ్జ్ కూడా లేదు, ఇలా ఈ పరిస్థితి ఉందని చూపించే స్థితి కూడా లేదు. తెలిసిన వాళ్ళు వచ్చి వీడియో పెడితే తప్ప బయట వాళ్ళకి తెలీదు. సో అందుకని చెప్పేసి ఈ ఆశ్రమానికి మనం అందరం సపోర్ట్ చేద్దాం. ఫుల్ అడ్రస్ నేను కింద పెడుతున్నా. అండ్ వీలైతే మీరు వచ్చి ఇక్కడ చూసిన తర్వాత హెల్ప్ చేయండి అమ్మగారికి. అండ్ అమ్మగారు అయితే చాలా చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకి ఫుడ్ ఎక్కడి నుంచి తెచ్చి పెడుతున్నారో ఎలా పెడుతున్నారో కూడా తెలీదు. సో వాళ్ళు చేసేది మంచి పని కాబట్టి ఏదో రకంగా హెల్ప్ అందుతుంది. కానీ మీరు హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ముందరకు రావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.